నమస్తే సార్.
ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. టాప్ తెలుగు టీవీ, సంస్కృతి టీవీ వారికి కూడా స్వాగతం.
సార్, జనరల్గా ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేది చాలా ఉంటాయి సార్. చాలా అంటే అసలు వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు సార్ అప్పులు చేసి. సో అప్పులు అనేది ఒక సమస్యగా మారిపోతుంది సార్ ఇప్పుడు. సో వాటి నుంచి బయటపడలేక, అసలు అవి తీర్చుకోలేక, అటు చావలేక బ్రతకలేక అన్నట్టుగా అయిపోయింది సార్. ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు వాటిని ఎలా తొలగించుకోవాలి? వాటికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా సార్ మీ దగ్గర?
ఖచ్చితంగా అమ్మ, చాలా మంచి ప్రశ్న వేశారు. ధనమూలం ఇదం జగత్. ఈ యొక్క ప్రపంచాన్ని కుల, మత, ప్రాంత, వర్గ, భాష అన్నిటికీ అతీతంగా పనిచేస్తుంది ఏంటంటే డబ్బు. మీకు ఏ పని కావాలంటే ఒకప్పుడు మనుషులు కావాలని కోరుకునేవారు, మనుషులతో మాట్లాడాలనుకునేవారు.
అవును సార్.
ఎందుకంటే ఈ మనిషితో మనం మంచిగా ఉంటే మనకి ఏ అవసరమైనా ఏ కష్టమైనా వచ్చి నిలబడతారు, సహాయపడతారు అనే అదే ఉండేది.
అవును సార్.
ఇప్పుడు ఆ మనిషి కంటే ప్రధానంగా డబ్బు అయిపోయింది. ఎందుకంటే వారి దగ్గర వాళ్ళైనా, బంధువులు, స్నేహితులైనా, ఇరుగు పొరుగు వారైనా ఎవరికైనా సరే సమయం లేదు. ఆ సమయం వాళ్ళు దేనికోసం కేటాయిస్తున్నారంటే డబ్బు కోసం కేటాయిస్తున్నారు.
డబ్బు గురించే సార్ కేవలం.
ఎందుకంటే ఆ డబ్బు ఉంటే ముక్కు ముఖం తెలియకపోయినా కూడా వచ్చి వాళ్ళు పని చేసి పెట్టి వెళ్తారు. కాబట్టి ఈరోజు డబ్బు అనేది చాలా అవసరం. దాన్ని రాంగ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, రైట్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ వాస్తవంగా మనం మాట్లాడితే డబ్బు ఖచ్చితంగా అవసరం. ఈ డబ్బు అవసరము అనేది మన యొక్క నిత్యావసరాలకు సరిపోయినట్టుగా ఉండి భవిష్యత్తు భద్రతకి, పిల్లల చదువు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, లేకపోతే ఏదైనా అనారోగ్య సమస్య వస్తే వాటి నుంచి బయటపడడానికి ఒక రక్షణగా, ఒక సెక్యూరిటీగా డబ్బు అనేది అవసరం.
అవును సార్. అవును సార్.
అయితే ఇక్కడ డబ్బు అనేది అవసరానికి సరిపోయినంత వరకు ఉన్నప్పుడు ఏ సమస్య ఉండదు. కానీ విలాసాలకు కావాలి. ఆ విలాసాలకు కాదు, కొంతమంది విషయంలో తీసుకుంటే కనీస అవసరాలు కూడా తీర్చడానికి తగ్గట్టుగా డబ్బు ఉండదు. ఎందుకంటే చేసే ఉద్యోగం సరిగ్గా లేకపోవడం, లేదా వ్యాపారంలో నష్టాలు రావడం, దానివల్ల అప్పులు చేయాల్సి వస్తుంది.
అవును సార్.
అప్పులు ఇక్కడ రెండు రకాలు: అవసరానికి అప్పులు, అభివృద్ధి కోసం అప్పులు. అభివృద్ధి కోసం అప్పు చేసినప్పుడు దానికి తప్పు లేదు. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద దేశాలు, అమెరికా లాంటి దేశాలకు కూడా అప్పు ఉంది, ప్రపంచ బ్యాంక్ లాంటి బ్యాంకుల దగ్గర, అంబానీ లాంటి వాళ్ళకి కూడా అప్పు ఉంది.
అవును సార్.
వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు తీసుకుంటారు. ఆ యొక్క అప్పుతో డబ్బులు సంపాదిస్తారు. ఆ అప్పు మంచి అప్పు. కానీ అవసరాల కోసం ఏదో అనారోగ్య సమస్య వచ్చింది, లేదా ఏదో ఈ పిల్లలకి చదువు చెప్పించడానికి కావాల్సిన ఫీజు సరిపోవట్లేదు, అందుకు మనకు డబ్బులు కావాల్సి వచ్చి అప్పులు చేస్తారు. కానీ ఈ అప్పులు ఎప్పుడైనా ప్రమాదకరమైనవి.
ఓకే.
అయితే జీవనం నడవాలంటే ఖచ్చితంగా అప్పు చేయాల్సిన పరిస్థితి కొంతమందికి ఉన్నప్పుడు చేస్తారు.
అవును సార్.
అయితే మన ఆదాయం ఎంత ఉంది దానికి తగ్గట్టుగా అప్పు చేసినప్పుడు తీర్చే కెపాసిటీ కూడా ఉంటుంది. కానీ అంత ప్లానింగ్ ఉన్నా కూడా ప్లానింగ్ లేకుండా అప్పులు జరగడం, దానివల్ల ఇబ్బందులు రావడం ఒక ఎత్తు అయితే, ఖచ్చితమైన ప్లానింగ్ ఉంది, కానీ అయినా సరే సమస్యలు వచ్చాయి, అనవసరమైన ఖర్చులు వచ్చేసాయి, వచ్చిన ఆదాయం సరిపోవట్లేదు, అప్పుల్లోకి వెళ్ళిపోయారు. అప్పు తీర్చడానికి అప్పు, వడ్డీల మీద వడ్డీలు, జీవితాలు ఏం చేయాలో అర్థం కాక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు.
అవును సార్. అవును సార్.
అత్యాశ పోయి కొంతమంది చీటీలు కడతారు, ఆ చీట్లు ఎత్తుకుపోతారు, మొత్తానికి మొత్తం దాచుకున్న డబ్బులు పోతాయి. షేర్ మార్కెట్లో పెట్టి నష్టపోతుంటారు, దానివల్ల మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది.
అవును.
కాబట్టి గ్రహస్థితి బాగోలేనప్పుడు
అండ్ కొందరు ఏం చేస్తారంటే సార్, ఇంకా ఇంట్రెస్ట్‌కనేసి ఇస్తారు సార్ కొందరు. ఫైనాన్స్ చేస్తారు. సో, ఇప్పుడు మన దగ్గర ఒక జ్యువెల్లరీ ఉంది. అది బ్యాంక్‌లో పెట్టి అక్కడ తక్కువ ఇంట్రెస్ట్‌కొస్తది. సో, అది తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వేరే వాళ్ళకి ఇవ్వడము. దాని ద్వారా కూడా ఇంకెక్కువ సమస్యలో పడిపోతారు సార్ వాళ్ళు.
అంటే ఏంటంటే ఆశ ఓకే, ఆశ ఓకే, అత్యాశగా అంటే షార్ట్ టర్మ్లో ఎక్కువ, ఎవరైనా షార్ట్ టర్మ్లో ఎక్కువ లాభాలు ఇస్తున్నారు, ఎక్కువ వడ్డీ ఇస్తున్నారంటే అందులో ఏదో సమస్య అనేది ముడిపడి ఉంటుంది.
అత్యాశకెళ్ళి. హ్మ్. ఎక్కువ లాభాల గురించి. అవును సార్. అవును సార్.
కాబట్టి ఏంటంటే కొంచెం తెలివి అంటే ఇలాంటివి చేసి కూడా ఒక పది శాతం మంది బాగుపడతారు, కానీ తొంభై శాతం మంది సమస్యలో చిక్కుకుంటారు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇప్పుడు అప్పు ఎందుకు చేస్తున్నారు అంటే వారి ఆదాయం సరిపోక, లేకపోతే ఏదో ఒక ఉద్దేశంతో ఏదో లాభం సంపాదించుకుందామని చెప్పి అప్పు చేస్తారు.
హ్మ్.
ఆ అప్పులు తీర్చలేకపోతారు. అప్పు మీద అప్పు పెరిగి కుటుంబం అంతా కూడా రోడ్డు పాలు అయిపోయిన పరిస్థితులు చాలామంది జీవితాల్లో కనిపించాయి.
అవును సార్.
దానికి కారణం ఏంటంటే వ్యక్తిగత జాతకం.
ఓకే.
ఇంటి యజమాని జాతకం అనేది చాలా జాగ్రత్తగా పరిశీలింపు చేసుకోవాలి.
హుహు.
అంటే ఇప్పుడు ఈ రోజుల్లోనే ఇలాంటివి నమ్ముతామంటే ఏ రోజుల్లోనే నమ్ముతారు జనాలు, ఎవరు కూడా ఊరికనే ఏది నమ్మరు. ఇప్పుడు వందకు వంద ఎవరు నమ్మరు, వందకి అరవై శాతం డెబ్బై
అలా ఎలా ఉంటుంది సార్? మనం చేసేది ఫినాన్షియల్. మన జాతకానికి ఎలా అది ముడిపడి ఉంటుందసల?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇంతకుముందు మనం ఒకసారి ఒక సందర్భంలో అనుకున్నాం, ప్రతి జన్మకి కారణం ఉంటుంది కదా, ఆ కారణాన్ని బట్టి వాళ్ళు వస్తారు.
హ్మ్.
వచ్చినప్పుడు ఆ కర్మను అనుభవించాల్సి వస్తుంది. ఆ కర్మ దేన్ని బట్టి ఆధారపడి ఉంటుందంటే పుట్టిన సమయాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
పుట్టిన సమయాన్ని బట్టి ఉన్న గ్రహస్థితిని బట్టి ఏర్పడుతుంది. ఎవరి జాతకంలోనైనా సరే ఆరో స్థానం రుణ రోగ శత్రుస్థానం, ఈ స్థానం యొక్క స్థితిగతి ఖచ్చితంగా పరిశీలింపజేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు మీరు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు, అంతా బాగానే ఉంటుంది.
అవును సార్.
కానీ ఎప్పుడైతే పరిస్థితుల్లో తలక్రిందులు అయిపోయి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారో అనుకున్నప్పుడైనా సరే ఖచ్చితంగా జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలి.
హ్మ్.
ఒక వ్యక్తి ఎవరైతే ఇటువంటి ఇబ్బందులు పడుతున్నారో వారి యొక్క జన్మ లగ్నం నుంచి ఆరో స్థానం, దీని రోగ రుణ శత్రుస్థానం అంటాం.
హుహు.
ఈ రోగ రుణ శత్రుస్థానం ఎలా ఉంది, అక్కడ ఆ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, ఏ డిగ్రీలో ఉన్నాడు, ఎవరితో కలిసి ఉన్నాడు, ఎవరిని చూస్తున్నాడు, లగ్నం ఆస్పెక్ట్ ఎలా ఉంది, అష్టమ స్థితి ఎలా ఉంది, వ్యయ స్థితి ఎలా ఉంది, అలాగే కుజగ్రహం ప్రభావం ఎలా ఉంది అంటే కొంతమందికి కుజుడి యొక్క ప్రభావం రుణాల మీద పడుతుంది.
హుహు.
అలాగే రాహు యొక్క ప్రభావం ఎలా ఉంది, నాగదోషాలు ఉన్నాయా, పితృదోషాలు ఉన్నాయా, కాలసర్పదోషం ఉందా, అంటే ఇవన్నీ ఏదో నాకు తెలిసిన నా లిస్ట్ చెప్పేస్తున్నాను కాదు.
అవును. హ్మ్.
ఈ ఆరో స్థానం లేదా ఆరో స్థానం అధిపతి, ఎనిమిదో స్థానం ఎనిమిదో స్థానం అధిపతి, పన్నెండో స్థానం పన్నెండో స్థానం అధిపతికి, అలాగే ధనస్థానానికి లగ్నానికి ఈ ఆస్పెక్ట్స్, దశ నడిచే దశ, అంతర్దశ, విదేశ, సూక్ష్మదశ, ప్రాణదశ, ముఖ్యంగా మొదటి మూడు వీటి యొక్క ప్రభావం.
హ్మ్. ఓకే.
అలాగే కొంతమంది మనకి జాతక చక్రంలో కూడా కొన్ని కనిపించడం ఉంటాయి.
హుహు.
పూర్వజన్మ పాపకర్మ దోషం, పితృదోషం, కాలసర్పదోషం, కుజదోషం తెలిసిపోతుంటాయి. నాగదోషం, కనిపించని కొన్ని దోషాలు ఉంటుంటాయి.
ఓకే.
కొంతమందికి అండి ఎవరు ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినా అంతా బాగుంది అంటున్నారండి, ఇల్లు కూడా చూపించాం వాస్తు బాగుంది అంటున్నారండి.
<chuckles>
ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్, చూసే వారి యొక్క పరిణితి, వారి యొక్క గొప్పతనం లేదా వారి యొక్క సామర్థ్యం. రెండోది, వీరికి ఆ జాతక చక్రంలో కనిపించకుండా ఉండటం వల్ల కొన్ని అంశాలు అప్పుల సమస్యలు ఇరుక్కుపోతున్నాయి.
హ్మ్.
కొంతమందికి ప్రమాదాలు కూడా తగులుతూ ఉంటాయి, కొంతమందికి అప్పులు.
ఓకే.
ఎంత చేసినా ఎంత జాగ్రత్తలు తీసుకున్నా చివరికి నోరు క కట్టుకుని ఉన్నా కూడా ఖర్చులు వచ్చి పడిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఏం చేయాలో అర్థం కాదు. అప్పు తప్ప వేరే దారి ఉండదు. ఎంత ఎన్నిసార్లు అడుగుతారు అప్పు, ఎంతమంది అడుగుతారు అప్పు?
అవును సార్.
ఒకసారి అప్పిస్తారు, రెండుసార్లు అప్పిస్తారు, పదే పదే ఎవరు అప్పులు ఇవ్వరు.
అప్పు తీర్చడానికి ఇంకో దగ్గర అప్పు చేస్తారు సార్.
అవును, ఈ అప్పు తెచ్చడానికి ఇంకో అప్పు.
ఇంకో దగ్గర అప్పు చేస్తారు.
చివరికి ఫోన్లు ఎత్తలేక ఇంట్లో ఉండి లేరని చెప్పించుకొని నానా బాధలు పడుతూ అసలు ఏం చేయాలో అర్థం కాక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అవును సార్. అవును.
అయితే ఇక్కడ ఈ విషయం ఏంటంటే సాధారణ అప్పులు అనేవి తెలిసిపోద్ది జాతక కుండల్లో.
అవును సార్.
ఆరో స్థానం బట్టి, ఎనిమిది పన్నెండుల బట్టి, దశ అంతర్దశలు బట్టి కొంత అంచనా మనం చేయొచ్చు.
ఓకే. హ్మ్.
అయితే ఇక్కడ ఆ అంచనా కూడా దొరకని కూడా ఉంటాయి. అంచనాకి దొరికినా ఇచ్చే రెమెడీ బట్టి ఉంటుంది. చాలామంది ఒక రెమెడీ చేస్తే లైఫ్ టైం సెటిల్మెంట్ అనుకుంటారు.
హ్మ్.
ఇది చాలా పెద్ద పొరపాటు. ఈ విషయం ఏంటంటే మధ్యాహ్నం భోజనం చేస్తే మళ్ళీ రాత్రికి భోజనం చేయాలి.
అవును సార్. డెఫినెట్‌గా.
సెల్ ఫోన్ ఛార్జింగ్ పెడితే మళ్ళీ ఒక రెండు రోజులకో మూడు రోజులకో ఛార్జింగ్ పెట్టాల్సిందే. ఒకసారి ఛార్జింగ్ పెట్టి లైఫ్ లాంగ్ పని చేయంటే పని చేయదు.
అవును సార్.
రెమెడీస్ విషయంలో కూడా జనాల్లో ఉన్న అపోహ ఏంటంటే మనం ఒకసారి రెమెడీ ఫాలో అయ్యాం, ఇంక ఇంకా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, అయిపోద్ది, ఇంక తీరిపోద్ది అనుకుంటారు. అలా కాదు. దీనికి చెప్పేవాళ్ళు కూడా పీరియాడికల్గా ఇన్ని రోజులకి ఇన్ని రోజులకి ఇలా చేయాలి అనేది చెప్పాలి స్పష్టంగా.
హ్మ్.
కాబట్టి ఫస్ట్ దోషం ఎక్కడుంది, ఎంత శాతం ఉందో ఖచ్చితంగా తెలియ తెలుసుకోవాలి. జాతక కుండల్లో బయటపడలేని అంశాలు కూడా ఫోటో స్కానింగ్లో తెలుస్తాయి.
హుహు.
కొంతమంది కులదేవత శాపాలు ఉంటాయి, కొంతమంది పితృదోషాలు ఉంటాయి, కొంతమంది మొక్కులు మొక్కేస్తారు.
అవును సార్.
మొక్కులు మొక్కి ఆ పని అయిపోయిన దాకా ఆ మొక్కును మర్చిపోతారు. దేవతకు కూడా ఆగ్రహం ఉంటుంది. అది గ్రామ దేవత కావచ్చు, కులదేవత కావచ్చు, పితృదేవత కావచ్చు.
హుహు.
కాబట్టి ఇవేమన్నా వాళ్ళు మర్చిపోయినవి ఉన్నాయా ఫోటో స్కాన్లో దొరుకుతాయి.
ఓకే.
అలాగే ఒక గ్రహం ఎందుకు ఇంతలా పీడిస్తుంది, ఎందుకు ఇంత పగబట్టినట్టుగా పీడిస్తుంది, దానికి ఉపశమనం ఏంటి? మంత్రంతో అయిపోతుంది, ఆగటం లేదు, హోమంతో ఆగటం లేదు, అభిషేకంతో ఆగటం లేదు, దానంతో ఆగటం లేదు, ఇంకేం చేయాలి? అలా మల్టిపుల్గా మనం పరిశీలించాల్సి ఉంటుంది. అంటే జాతక కుండలతో పాటు ఫోటో స్కానింగ్ ద్వారా ఆ వ్యక్తి యొక్క ఏడు చక్రాలు, మూలాధార చక్రం నుంచి సహస్రారం వరకు ఏ చక్రాల్లో ఎంత బ్లాకేజ్ ఉంది, ఎంత నెగిటివ్ ఉందో తెలుసుకొని దాన్ని హీల్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. హుహు.
అలాగే ఇంట్లో దక్షిణ నైరుతి, దక్షిణ నైరుతి దోషంగా ఉన్నప్పుడు విపరీతమైన ఖర్చులు వస్తూ ఉంటాయి.
ఓకే. హుహు.
జాతకం బాగానే ఉంటుంది, వీళ్ళకి దోషాలు శాపాలు ఏమి ఉండవు, అయినా ఖర్చులు ఎక్కువగా వస్తాయి.
అవును సార్.
అంటే దక్షిణ నైరుతి ప్రాబ్లం ఉంది. అలాగే పశ్చిమం సరిగ్గా లేకపోతే, పశ్చిమం అంటే గెయిన్స్, గెయిన్ సరిగ్గా లేకపోయినప్పుడు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ప్రతిదీ ఖచ్చితంగా జాతక కుండల్లో గ్రహాల యొక్క ప్రభావం, షష్టాధిపతి ప్రభావం, దశల ప్రభావం, అలాగే ఏడు చక్రాలలో మూలాధార చక్రం నుంచి లింక్ అయ్యి ఇతర చక్రాల ప్రభావం, అలాగే వాస్తుల పదహారు జోన్లో ప్రధానమైన జోన్లు, డబ్బుకు సంబంధించిన జోన్లు, ఖర్చులకు సంబంధించిన జోన్ సరిగ్గా ఉన్నాయా లేదా, నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉంటే వాటిని రిమూవ్ చేయటం, పంచభూతాలు పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవడం, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఫాలో అయితే వంద శాతం రిజల్ట్ వస్తుంది.
వాస్తు ప్రభావం కూడా ఉంటుందంటారు సార్ ఇంట్లో మన ముందు. హ్మ్. హ్మ్. ఓకే.
అప్పు అనేది సమస్య, అప్పుల బాధ నుంచి బయటపడి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు.
ఓకే.
ఎందుకంటే ఎక్కడైతే ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే లీకేజ్ ఉందో ఆ లీకేజ్ని మనం ఆపగలిగినప్పుడు అది చక్రమా, గ్రహమా, దోషమా, వాస్త ఏదనేది, అంటే ఏదో ఒక దాన్ని పట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది అనేది ఒక అభూత కల్పన, ఒక ఊహల్లో బతకడం అనేది నేను అంటాను.
హ్మ్.
అన్ని ఆస్పెక్ట్లని కరెక్ట్గా తీసుకొని ఎక్కడ సమస్య ఉందో ఫైండ్ ఫైండ్ అవుట్ చేసి దానికి సరైన రెమెడీని, కరెక్ట్ అయిన రెమెడీని ఇచ్చినప్పుడు మాత్రమే అప్పుల బాధ నుంచి ఖచ్చితంగా బయటపడవచ్చు, అప్పు ఇచ్చే స్థాయికి ఎదగచ్చు.
హుహు. Thank you sir. Thank you so much.